హుజూరాబాద్ నుంచి అయితే ఈటెల రాజేందర్ని కలవడానికి చాలా మంది రావడం జరిగింది. మరి కొంతమంది అయితే మనతో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో చెప్పండి, ఈ రోజు మీరు ఇక్కడికి రావడానికి గల కారణాలు ఏంటి, ఈటలను ఎందుకు కలవాలని అనుకుంటున్నారు?
ఏదైతే మన రాజేందర్ అన్న ఇరవై ఏళ్ళుగా అదే హుజూరాబాద్లో ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా గెలిచి మమ్మల్ని అందరినీ ప్రతి ప్రతి విషయంలో మాకు సపోర్ట్గా ఉండు ఉండు మాతోటే నడుస్తున్న మా రాజేంద్ర అన్న కోసం ఈరోజు ఇప్పుడు ఈ క్షణం ఇక్కడ ఏం జరుగుతుంది అంటే హుజూరాబాద్లో ప్రత్యక్ష రాజకీయాల కంటే ఎక్కువ వెన్నుపోటుదారులు మోపారు. ఎలా అంటే ఇప్పుడు మీరు రాజేంద్ర అన్న మనుషులు, మీరు ఇక్కడ మీరు ఉన్న మీకు ఎలాంటి ఆస్కారం లేదు, మీకు ఎలా మీ నాయకుడు ఇక్కడ లేడు, మీ నాయకుడు మల్కాగిరికి వెళ్ళిపోయాడు, మల్కాగిరి నాయకుడు మీ నాయకుడు అక్కడ ఉన్నప్పుడు మీరు అక్కడికి వెళ్ళండి, మీరు మా పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు అంటే కాదన్నా మీరు ఎలా అయితే మీ పార్టీకి సంబంధించిన ఎట్లా అంటారు? ఎంపీ గారు అయినా ఎవరైతే మల్కాగిరి ఎంపీ గారు ఎవరైతే ఉన్నారో ఈటెల రాజేందర్ గారు అదే పార్టీ మీద గెలిచారు, అదే పార్టీ మీద అదే కండా మీద గెలిచారు, మీరు ఎలా మమ్మల్ని కాదంటారు? మీరు పార్టీ నీ పార్టీ మీటింగ్లకు కానీ దేనికి కానీ మమ్మల్ని ఎందుకు అలో చేయట్లేదు అంటే బ్రదర్ మేము
అంటే పార్టీ మీటింగ్ ఏంటి, మొత్తం బీజేపీనే కదా, అంతా ఒకటే పార్టీ కదా, మీరైనా వాళ్ళైనా అందరూ బీజేపీ కింద పనిచేస్తున్న వాళ్ళే కదా. మరి అలాంటప్పుడు ఎందుకు ఈ విభేదాలు మీకు మీకు
అదే అండి పార్టీ లైనప్లో మేము ఉంటున్నాం, మేము వర్క్ చేస్తున్నాం అని చెప్పి నిరూపించుకోవడానికి కూడా మేము కొన్ని ప్రోగ్రాలు చేయాల్సి వచ్చింది వాళ్ళతోటి. ఎలా అంటే మేము బీజేపీలో ఉంటున్నాం, బీజేపీ మేము ఇదే పార్టీకి సంబంధించిన సభ్యులం అని చెప్పి వాళ్ళు పిలిచిన పిలవకపోయినా కొన్ని తెలుసుకున్న ప్రోగ్రాంలో పోయి మాట్లాడి మన బీజేపీలో మనం మన సత్తా ఏందో చూపించాలి, పూర్వం బీజేపీ ఎలా ఉందో మన సంబంధం లేదు, ఇప్పుడు రాజేంద్ర వచ్చిండు, బీజేపీకి పూర్వ వైభవం తీసుకురావాలి. ఏదైతే తెలుగు రాష్ట్రాలలో బీజేపీ ప్రభుత్వం రావాలని కొట్లాడుతున్నారో ఆంధ్రప్రదేశ్లో ఎలాగైతే ఎన్డీఏతో కలిసి మనం ఎన్డీఏతో అలయన్స్ అయ్యి బీజేపీ ప్రభుత్వంలోకి వచ్చింది, అలాగే మన తెలంగాణలో ప్రభుత్వం రావాలన్నా మనం కొట్లాడాలి, స్థానిక సంస్థలలో మనం జెండా ఎగరేయాలని చెప్పి మేము ప్రతిసారి వాళ్ళ కలుపుకోవడం ఎంత ట్రై చేసినా కూడా వాళ్ళు ఎవరైతే ఉన్నారో స్థానికంగా ఉన్న మా పాత బీజేపీ వాళ్ళైనా సరే, ఆ బండి సంజయ్ గారి వర్గమైనా సరే, ప్రత్యేకంగా ఆయన పేరు చెప్పడానికి గల కారణాలు ఏంటంటే ఆ కేంద్ర మంత్రి గారు అయిన బండి సంజయ్ గారు ఏ విధంగా అయితే మనకు ఇప్పుడు కమిటీలు బూత్ అధ్యక్షులు కానీ, మన శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు కానీ, పట్టణ పదాధికారులు కానీ, ఇలాంటి స్థానిక సంస్థలలో వాళ్ళ బీజేపీ పార్టీ బీజేపీ పార్టీలు ఏదైతే ఎన్నికలు జరిగినాయో అందులో ఏ ఒక్కరు కూడా ఈటెల రాజేందర్ గారికి సంబంధించిన ఏ ఒక్క వ్యక్తికి కానీ, ఏ ఒక్క నాయకుని కానీ, ఇరవై ఏళ్ళు రాజకీయాలు ఉన్న ఏ ఒక్క వ్యక్తికి కానీ ఎలాంటి పదవులు కానీ ఎలాంటి బాధ్యతలు కానీ అప్పగించ అప్పగించలేదు. ఎందుకు ఇలా జరుగుతుందని అడిగితే వాళ్ళు దానికి ఎలాంటి సమాధానం సమాధానం లేదు. మాకు తెలిసిన విషయం ఏంటంటే ఈటెల రాజేందర్ మనుషులు, వాళ్ళకి ఎలాంటి బాధ్యతలు అప్పచెప్పద్దు. ఎలాగైతే ఈటెల రాజేందర్ మల్కాగిరికి వెళ్ళిపోయిండో మళ్ళీ హుజురాబాద్ రావాల్సిన అవసరం లేదు. ఆయన వస్తే మనకు ఎలాంటి మన ఉన్నతి ఉండదు, మనకు మనకు ఎలాంటి గుర్తింపు ఉండదు. ఈటెల రాజేందర్ మనుషుల్ని ఇక్కడ మనం ఒత్తగలిగితే ఈటెల రాజేందర్ హుజురాబాద్కి వచ్చినా కూడా ఆయన మళ్ళీ మైనస్ అవుతాడు, మళ్ళీ ఆయన ఓడిపోయే ఖచ్చితంగా ఓడిపోతాడు అనే ఆలోచనతో వాళ్ళు వాళ్ళ ధోరణితో నడుస్తున్నారు. ఈ
కాదు, ఇక్కడ ఈటల అని కాకుండా బీజేపీ లైన్ కదా మీరు తీసుకోవాల్సింది, అది ఎవరైనా సరే కానీ ఉండాల్సింది బీజేపీ లైన్ మీద. మరి అలాంటిది ఈటల గారి మీద ఎందుకని చెప్పి అంత ఒక కుట్రలాగా చేస్తున్నారు? మరి
అదే మేడం మేము కూడా అడుగుతున్నాం, ఈటెల రాజేందర్ అన్న గారు ఈ బీజేపీ ఎంపీ మల్కాగిరి ఎంపీ గారు బీజేపీ తరఫున గెలిచి కంటెస్టెడ్ ఎమ్మెల్యే మన హుజురాబాద్ తరఫున ఏదైతే బీజేపీలో బై ఎలక్షన్లో జరిగినప్పుడు బీజేపీ తరఫున ఆయన ఆ బీజేపీ నుంచి బీఫామ్ వచ్చింది. బీజేపీ తరఫున గెలిచి మన హుజురాబాద్ లో బీజేపీ గడ్డ బీజేపీ జెండా ఎగరేసిన మొట్టమొదటి వ్యక్తి ఈటెల రాజేందర్ గారు. మీరు పూర్వం చూసుకోవాల్సింది బీజేపీ ఎమ్మెల్యేగా ఎవరు కంటెస్ట్ చేసిన పదహారు వందల నుంచి రెండు వేల మధ్యలో ఓట్లు మాత్రం వచ్చాయి. నెక్స్ట్ ఈటెల రాజేందర్ గారు ఏదైతే బై ఎలక్షన్ లో మనం పోటీ చేశారో అంతమంది ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఆఖరికి సీఎం కేసీఆర్ వచ్చి కూర్చున్నా కూడా ఆయన జెండా ఎగరేశాడు. అత్యున్నతమైన ఎలక్షన్ జరిగిందంటే హుజురాబాద్ లో మాత్రం జరిగింది. అంత పెద్ద ఎలక్షన్స్ కూడా ఢీకొట్టి ఈటెల రాజేందర్ గారు హుజురాబాద్ లో బీజేపీ జెండా ఎగరేసినప్పుడు మీరు కనీసం మర్యాద అనేది ఇవ్వాల్సింది ఉంటుంది. ఈటెల రాజేందర్ మనుషులు కానీ ఈటెల రాజేందర్ గారు కానీ ప్రోటోకాల్ అని పాటించలేదు. ఈ ప్రోటోకాల్ ఎందుకు పాటిస్తలేరు? ఈటెల రాజేందర్ గారు బీజేపీ వ్యక్తి కాదా? ఇక్కడ కంటెస్టెడ్ ఎమ్మెల్యే కాదు, సరే ఓడిపోయారు కావచ్చు, కానీ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అయినా కూడా ఆయన గౌరవం ఆయనకి ఇవ్వాలి. మీరు ఎందుకు ఆయన ప్రోటోకాల్ పాటించట్లేదు? ఆయన ఎందుకు మీరు ఖచ్చితంగా ఆయన ఎందుకు బల వేలేస్తున్నారని గట్టి క్వశ్చన్లు అడిగితే వాళ్ళు ఈ ప్రోటోకాల్ అనేది మాకు హైకమాండ్ నుంచి ఇట్నే వచ్చింది. మా కరీంనగర్ నుంచి bandi sanjay గారు ఉన్నారు, ఆయన ఇక్కడ లేడు, మల్కాజ్గిరి ఎంపీ అని ఆయన ఫోటోలు ఇక్కడ ఎందుకు వేస్తున్నారు, మా ఫోటోలు అక్కడ వేస్తున్నారు అని అడిగితే కాదన్నా మల్కాజ్గిరి ఎంపీ ఇప్పుడు ప్రస్తుతం మల్కాజ్గిరి ఎంపీ కావచ్చు, కానీ ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్ జరిగినప్పుడు హుజురాబాద్ నుంచి కంటెస్టెడ్ ఎమ్మెల్యే పేరు ఒకసారి చెప్పండి. మరి మీరు కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఈటెల రాజేందర్ గారు కాదు, మరి ఇప్పుడు ఎవరైనా కంటెస్టెడ్ ఎమ్మెల్యేగా మీరు ఎవరైనా ఉన్నారా, ఎవరైనా పోటీ చేస్తారని ఆలోచన ఉంటే వారి ఫోటో అనేవండి, మేము ఆస్వాదిస్తాం, మేము స్వాగతిస్తాం, వారిని కూడా మేము వాళ్ళ కోసం మేము పనిచేస్తాం, బీజేపీ పార్టీ లేనప్పుడు ఉండి పనిచేస్తామని కూడా కారాగండికి చెప్పినా కూడా వాళ్ళు దీన్ని తప్పుడు తోవగా తీసుకొని మీరు వర్గాలు పెడుతున్నారు, వర్గ వర్గపోరును తయారు చేస్తున్నారు, బీజేపీలో అసలు వర్గపోరులు లేవు అని కూడా అంటున్నారు. ఒకసారి గుర్తు చేసుకోండి, పాత వ్యవస్థలలో ఏదైతే వర్గపోరు అనేది బీజేపీలో మాత్రం ఫస్ట్ స్టార్ట్ అయింది, దాని తర్వాత కాంగ్రెస్లో అయినా బీఆర్ఎస్లో అయినా ఏ పార్టీలో స్టార్ట్ అయింది. గుజ్జల గారు తీసుకోండి, వారిది ఇదే పార్టీలో ఇక్కడనే స్టార్ట్ అయింది వాళ్ళ వర్గపోరు. వర్గపోరు అనేది బీజేపీలో మొదటి నుంచి ఉన్నది. ఇప్పుడు మొన్నటిదాకా ఉన్న రాజాసింగ్ గారిని ఎలగొట్టారు, రాజాసింగ్ గారు ఎలగొట్టారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు అసమ్మతితో ఉన్నారు. మీరు తెలంగాణలో బీజేపీ ప్రభుత్వాన్ని ఫామ్ చేయాలనుకుంటే మాత్రం పోరాడే వ్యక్తికి పోరాడే వ్యక్తి ఉన్న వ్యక్తులను మాత్రం మీరు స్వాగతించాలని చెప్పి కోరుకుంటున్నాం. ప్రశ్నించి ఇదే మాట్లాడుతున్నాం అన్నా, మేము కొట్లాడతాం, బై ఎలక్షన్లో పోలీసులు వచ్చి కొట్టినా మేము భయపడలేదు, ప్రజెంట్ ఉన్న బీఆర్ఎస్ వాళ్ళు కొట్టినా భయపడలేదు, మేము ఖచ్చితంగా కొట్లాడతాం. వార్డు ఎలక్షన్లలో మేము కొట్టిన తన్నులు తిన్నా కొట్లాడినా ఎంత పెద్ద గొడవలైనా కూడా బీజేపీ జెండా ఇక్కడ వార్డుగా మన మున్సిపల్ ఎగరేస్తామన్నా అని చెప్పి మేము గట్టిగా చెప్పినా కూడా వారు ఏదైతే వాళ్ళు డిసిషన్ ఏంటంటే ఈటల రాజేందర్ గారి పేరు చెప్పుకొని మీరు తిరిగితే మీ పై బీకు బీఫామ్లు రావు, మీకు సంబంధించిన ఎవరికి బీఫామ్లు ఇవ్వము. కరాఖండిగా రీసెంట్ హుజురాబాద్కి బీజేపీ సంజయ్ bandi sanjay గారు వచ్చారు. bandi sanjay గారు కూడా అన్నారు, వ్యక్తి పూజ చేస్తే మాత్రం ఖచ్చితంగా బీఫామ్లు ఇవ్వము. వ్యక్తి పూజ అని ఎవరి గురించి మాట్లాడుతున్నారు? లాస్ట్ లో మా bandi sanjay పేరు చెప్పినా కూడా అంటే bandi sanjay గారు మీరు ఒకసారి గుర్తుపెట్టుకొని మీ వ్యక్తి పూజ చేయని వాళ్ళకి మీ బీఫామ్లు ఇచ్చారని మీరు అంటారా? ఎవరైతే జమ్మికుంటున్నారో బూత్ అధ్యక్షుని వేసింది మీరు కాదా? మీ దగ్గర నుంచి వచ్చిన వాళ్ళ వ్యక్తులే కదా ఇక్కడ వేసింది. పాత బీజేపీలు ఉన్న వాళ్ళు అప్పుడు ఈటెల రాజేందర్ గారికి అటాచ్ అయి ఉన్నారా? ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఏడేళ్లలో ఈటెల రాజేందర్ గారు గెలిచినప్పుడు ఎమ్మెల్యే గెలిచి రెండుసార్లు మినిస్టర్ హుజురాబాద్ ఉన్నప్పుడు మిమ్మల్ని భూస్థాపితం చేయాలనుకుంటే బీజేపీ పార్టీ అనేది ఇప్పుడు హుజురాబాద్ ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఆయన ఏ రోజు కూడా ఒక వ్యక్తి గురించి మాట్లాడలేదు, ఒక పార్టీ గురించి మాట్లాడలేదు. మనం బిడ్డ, మనం ప్రజలు ఎన్నుకున్నారు, ప్రజల కోసం మనం కొట్లాడాలి, ప్రజల కోసం మనం ఉండాలి, మన నుంచి వచ్చిన మన ప్రజలు మనం కాపాడుకోవాలన్నారు తప్ప ఒక పార్టీ లేనప్పుడు దాటాలని ఏ రోజు మాకు నేర్పిలేదు. క్రమశిక్షణ ఉన్న కార్యకర్తలం కాబట్టినే ఇప్పటికీ మీ ఓపిక బట్టి ఎనిమిదేళ్ల నుంచి మేము కూడా ఇదే పార్టీలో ఉంటున్నాం, ఎనిమిదేళ్ల నుంచి మేము కొట్లాడుతున్నాం. అన్నా మాకు గుర్తింపు ఇవ్వండి, మేము కొట్లాడతాం, పోలీస్ కేసులైనా ఏమైనా కూడా ఏదైతే ఉద్యమాలలో అన్నతో తోడున్నాం, ఉద్యమాల కంటే ఎక్కువ దెబ్బలు పోలీసులు ఇప్పుడు కొట్టలేరు మమ్మల్ని, అంతకంటే ఎక్కువ దెబ్బలు మమ్మల్ని ఎవరు కొట్టలేరు. ఉద్యమాల్లో కొట్లాడిన వల్ల ఇప్పుడు ఈ ఎలక్షన్లో మేము కొట్లాడతాం. ఎందుకంటే మనకు ఎదురుగా ఉన్నది స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో పాడి కౌశిక్ రెడ్డి గారు, పాడి కౌశిక్ రెడ్డి గారు ఎలాంటి ఆలోచనలు ఉన్న వ్యక్తి మీకు అందరికీ తెలుసు. అసెంబ్లీలో అయినా సరే ఎక్కడైనా సరే ఆయనకు ఎదురొచ్చిన వాళ్ళు అసలు వదిలే వ్యక్తి కాదు. మళ్ళీ ఈ అసెంబ్లీ ఏదైతే మన కాంగ్రెస్ కాంగ్రెస్ ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ అనేది గవర్నమెంట్ స్థాపించింది, మన ఎగనెస్ట్ ఉన్నది కౌశిక్ రెడ్డి, ప్రణవ్ బాబు ఇన్ఛార్జిగా ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళిద్దరిని ఢీకొట్టాలన్నా మనం అందరం కలిసి కట్టుకుని పోవాలి. మున్సిపల్ ఎన్నికలలో మన జెండా పాతాలంటే మనం కలిసి కట్టుకుని ఉండాలని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు దీన్ని సింపుల్ గా తీసుకుంటున్నారు. నిన్న కూడా ఒక మీటింగ్ జరిగింది. నిన్న జరిగిన మీటింగ్లలో కూడా నిన్న స్థానికంగా జిల్లా కమిటీ జిల్లా ప్రెసిడెంట్ కృష్ణారెడ్డి గారు వచ్చారు.
నిన్ననా?
ఏదైతే ఈ గ్రూపులు కడుతున్నారో మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారని మాకు కూడా కాల్ చేసి రమ్మంటే అన్న మేము వస్తాం, మరి మాకు నిన్న ఇన్ఫర్మేషన్ రాలేదంటే గ్రూపులలో పెట్టిన చూసుకోవాలంటారు. అరే గ్రూపులలో మేము లేమన్నా, మరి ఆ గ్రూపులలో మమ్మల్ని లేము, మేము మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ వస్తలే అంటే అరే తమ్మి మీ గ్రూపులో పెట్టిన చూసుకోవాలా, మేము ఎవరికి కంటే మేము కంటిన్యూ మేము ఎవరికి ఫోన్ చేయట్లేదు, ఫోన్ చేస్తే రాండి, ఫోన్ చేస్తే మేము ఫోన్ చేస్తలేరన్న, మరి వచ్చిన విషయం కూడా మాకు తెలియదు. కృష్ణారెడ్డి గారు ఎవరైతే వచ్చారో కృష్ణారెడ్డి గారు ఎవరైతే వచ్చారో వాళ్ళు వచ్చిన విషయం కూడా మాకు తెలియదు. స్టేషన్ సందర్శనకు వచ్చారు, ఎంఆర్ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చారు, వరద కాలువల గురించి కంప్లైంట్ ఇచ్చారు. మాకు దేని గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు. అంటే మీరు రామనుకుంటారా, మరి మమ్మల్ని ఎందుకు పిలవడం, మేము బీజేపీ పార్టీ కాదా అని చెప్పి కరాఖండి అడిగితే తమ్మి మీ గ్రూప్లలో పెడుతున్నా మీరు చూసుకొని రావాలని మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మరి ఏంటి మీ పరిస్థితి ఏంటి, మరి ఎలా ఉండబోతుంది? ఇన్ని రోజులేమో మీరు ఈటెల రాజేందర్ గారితో ఆయనతో పాటే అడుగులు వేశారు, కానీ ఈ రోజు ఆయన ఎక్కడికి వచ్చేసారు, మీరేమో అక్కడే ఉండిపోయారు. మరి ఏంటి ఇప్పుడు ఏం జరగబోతుందని మీరు అనుకుంటున్నారు?
మేడం మేము చెప్పేది ఒకటే, మమ్మల్ని ఈ రాజకీయ భవిష్యత్తులో తీసుకొచ్చిన వ్యక్తి ఈటెల రాజేందర్. ఆయన ఎటు అడిగేస్తే అటే మేము అడిగేస్తాం. పార్టీ లేనప్పుడు ఉండాలి బిడ్డ అంటే బాజాప్తా పార్టీ లేనప్పుడు ఉండి కొట్లాడతాం, బాజాప్తా కొట్లాడతాం. ఆయన ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈటెల రాజేందర్ గారు కనుక మున్సిపల్లో బీజేపీ జెండా ఎగరాలని ఒక్క మాట అంటే మాత్రం బాజాప్తా హుజురాబాద్ గడ్డ మొత్తం మున్సిపల్ మొత్తం బీజేపీ మాత్రమే ఉంటది.
కానీ అవమానాలు మా మేము ఎదుర్కొంటున్నామని అంటున్నారు కదా, మరి ఓకేనా ఆ అవమానాలు ఎదుర్కోవడం అనేది?
మేడం ఇది మనకు బై ఎలక్షన్లో కాకుండా ఏదైతే తెలంగాణ ఉద్యమాలు అప్పటి నుంచి రాజేందర్ అన్న ఎదుర్కొన్న అవమానాలతో పోల్చుకుంటే చాలా తక్కువ. ఏదైతే రాజేందర్ అన్న మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు రాజేంద్ర పది మంది ఎమ్మెల్యే పట్టుకొని పది మంది ఎమ్మెల్యేలు గెలవాలని ముఖం పెట్టుకున్నా అన్నప్పుడు కూడా అంత పెద్ద అవమానాన్ని తట్టుకొని కూడా కొట్లాడి మనకు ఒక జీవితాన్ని ప్రసాదించిన వ్యక్తి రాజేందర్ అన్న. రాజేందర్ అన్న అవమానాలు తట్టుకుంటుండు. అందుకే మేము ఎనిమిది సంవత్సరాలు ఓపిక పట్టినాం. ఏదైతే రాజేందర్ అన్న మరి ఇప్పటికీ అవమానాలు తట్టుకోమంటే మేము ఖచ్చితంగా తట్టుకుంటాం. నీకోసం ఎంత దూరమైనా పోతాం, ఎంత అవమానాలను తట్టుకుంటాం. మీకోసం మీ అవమానాలు కాదు ఎంత దూరమైనా పోతాం, పోలీస్ కేసులు కానీ దేని గురించి కానీ ఆలోచించలేదు. కానీ బిడ్డ అవమానాలు పడ్డా పర్లేదు, బీజేపీ జెండా మున్సిపల్ ఎగరాలని మాత్రం అంటే మాత్రం ఎంత అవమానాలైనా సరే ఆయనకు పార్టీ పదవులు కానీ పార్టీలు కానీ ఏది ఏ విషయాల్లో మనం చూసుకునేది లేదని చెప్పి నేను మాట్లాడుతున్నాను.
Okay right, thank you.